హే హ్ దేవుడు మొక్కడానికి వచ్చాం అయ్యా ఎవరు నడి ఫారెస్ట్ లోకి వచ్చారు అన్న మనవలే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారయ్యా మనవళ్ళ ఎక్కడ యాల్లు అరే చతనా కొడకలారా ఎవరు నడికిరా ఫారెస్ట్ లోకి వచ్చారు అది ఏనుగులు తినే వస్తువులు తెచ్చారు అరే మీరు చావటమే కాకుండా మా ప్రాణాలని ఎందుకు తీస్తారు చెత్త ఏదోల్లారా మేము గనక రాకపోతే మీ ముగ్గురిని తొక్కి చంపేసే ఏనుగులు లే సార్ మా కులదైవం మమ్మల్ని కాపాడు ఉండేది మీ కులదైవం చెయ్యి ఎరగొట్టిందా ఏనుగులేరా చెత్త నా కొడక అవును మీరందరూ ఏ ఊరు నుంచి వచ్చారా మిమ్మల్ని ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదే సార్ మా ఊరు ఇక్కడే సార్ పక్కనే సార్ సత్య సార్ ఏయ్ ఇంకొకసారి ఏరియా ఫారెస్ట్ లో మిమ్మల్ని నేను చూశాను అనుకో తోలు తీసేస్తా వెంటనే అన్ని తీసుకుని పరిగెత్తడే తీసుకెళ్ళిపోండి వచ్చేసారు ఈ అడవిలో వెపన్స్ తో తిరిగే మమ్మల్నే ఈజీగా ఎత్తుకెళ్ళిపోతున్నాయి పూజ చేస్తాను పొంగలు పెడతాను పట్టరాయ్యా చాలు చాలు వెళ్ళండి ఓ ఆగండి అయ్యా ఆగు అక్కడ సార్ మీరు వాళ్ళతో వెళ్ళి అక్కడ బార్డర్ దించేసేయండి సార్ మళ్ళీ ఏదైనా ఏనుగు వస్తుంది వెళ్ళండి మీరు ఎంత రండి నేను అప్పుడే అనుకున్నాను రా దేవుడు విగ్రహం ఏంటి ఇలాగా బుక్కలైపోయింది అని ఇంకా నయమే అరే కూడా నీకేం తొందరగా రండి అయ్యా ఇప్పుడు అడవిలో కాపలా ఎవరు ఏం చెప్పమంటావయ్యా పొందుతాయి చనిపోయినప్పటి నుంచి భయంతో ఎవరు కూడా కాపలా కేడానికి వెళ్ళడం లేదు మొక్కజొన్న తోటలు కూడా వేసేశారు ఆ పంటలని ఇంటికొచ్చి చేరతాయో లేదంటే ఆ ఏనుగే తినేస్తుందో అర్థం కావడం లేదు మీరెందుకు అనవసరంగా దిగులు పడతారు మేము కాపలా ఉంటాం ఏంటి నిజంగానే చెప్తున్నారా పట్ల మేము దొంగతనం చేయట్లేదు మా తాతయ్యని కూడా చూసుకోవాలి మీరే పెద్ద మనసుతో కొంచెం డబ్బులు ఇస్తే తప్పకుండా ఇస్తాను రాతవ ఎందుకు రాసావు బుద్ధుంతారా నిప్పుంటే ఏ ఏనుగు దగ్గరికి వస్తుంది నిప్పుంటే ఏనుగు రాదు కదా సర్ సర్లే ముసలాన్ని పడుకున్నాడు శబ్దం చేయకుండా పైకి వెళ్దాం ఏం చేస్తున్నావు ఏంట్రా చూస్తే ఏనుగు రాదని ఇందాకే చెప్పానుగా నువ్వు ప్లాన్ లేవు వేసిన ప్లాన్ ని సరిగ్గా జరగనివ్వు తమర్ మాత్రమే ప్లాన్ వేస్తారా ఏనుగుని ఇక్కడికి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు ఇప్పుడు చూడు ఏం చేస్తున్నావురా ఆ మూడులో ఉన్న ఆడ ఏనుగు ఇలాగే అరుస్తుందంట బదులికి మొగ ఏనుగు ఇప్పుడు అరుస్తుంది మూసుకుని కూర్చో రేయ్ నే నా ఫోన్ రా ఏం చేస్తున్నావు రా మా ముసలు లేసేలోగా వెళ్ళా ఫోన్ వెళ్ళు టైం ఎంత అయిందిరా పదకొండే తాత పదకొండేనా వస్తాను ఒకటేషా ఇదిగోండి నీళ్ళు తాగి సాధార ఏంటి తాత నువ్వు వయసు అయితే నీళ్ళు ఎక్కువ తాగాలి లేకపోతే జీర్ణం తెలుసా ఎక్కువ తాగు నీళ్ళేగా చాల్రా అయ్యో తాగు ఏంటి తా ఇంకొంచెం తాగు ఎంత తాగమంటావురా

ఎందుకురా అందరూ అలా పరిగెడుతున్నారు తాతయ్య మీరు ఇంట్లోకి వెళ్ళండి ఏం జరిగిందో మేము చూసేస్తాం ప్రకటం ఏ గోదావ్ ఉంది ఓడలేదే ఈ మధ్య ఏనుగులు గోలా తట్టుకోలేకపోతున్నాం మన అయ్యగారితో చెప్పి దీనికొక మార్గం కనిపెట్టాలి అవునండి ముందు ఆ పారెస్టోళ్ళకి ఎవరైనా చెప్పండి అయ్య సంతాల్లో ఉన్న ఇక్కడికి వస్తుందని ఎవరికి రాత్రి ఓకే

అది కాకుల్ని తరవడానికి వేసే శబ్దాలు దీనికి భయపడుతున్నావా నువ్వు సరే సరేరా వచ్చబోసుకోద్దాం రెండు బాటిల్ నీళ్లు పట్టించావు కదరా అందుకే ఎక్కువ వస్తుంది రా లోడికి అన్ని పచ్చగానే కనిపిస్తారా అది అడివి పందిరా సరే రాంతా వెళ్ళిపోదాం పోయడం మధ్యలో ఆపకు పూర్తిగా పోచాకా వెళ్దాం పద పోసుకో నాకొస్తే రేపు ఉదయం పోసుకుంటా నువ్వు కానీ సరే సరే ఓ సరే సూర్య తాగడానికి కాస్త నీళ్ళు తట ఎన్నిసార్లు నీళ్లు తాకావు వే కదరా చెప్పావు మాట మాటికి నీళ్లు తేగితే మంచిదని అదే నాటు వైద్యంలోనే మంచిదని చెప్పారు ఇంగ్లీష్ వైద్యంలో ముసలోళ్లు ఎక్కువ నీళ్లు తాకొడదు పడుకుపోయే ముందు ఒక్క గ్లాసు ఆ తర్వాత ఉదయమే మాట్లాడుకుంటే పడుకో ఓ పరుగు పరుగు నెల్లి అడిపే వచ్చి ఆగి ముప్పతి పల్లప్ప మాకేడీలంతా ఒకటే ఏంటో అందరూ గుంపుగా మన ఇంటి ముందు నిల్చున్నారు టైం బాగుంది ఒక గోడత పోయింది జరగదు తప్పకుండా ఓకే ఒక తొక్కు అవును ఈ సంవత్సరం ఏనుగు ఎక్కువ సార్లు వచ్చింది కదా నా అవునరా మూడు నాలుగు ఏనుగులు వచ్చాయి అనుకుంటాను చూసావా ఎంత ఎరిగి పెట్టిందో జస్ట్ మిస్ కాపలా కలిగారు కాబట్టి ప్రాణాలతో ఉన్నారు ఏంటి పెద్ద మొన్న ఒక గుడిసె కూడా పోయినట్టుంది ఇక అంతే ఈ అండన పడి సావాల్సిందే మార్నింగ్ షో పూర్తయింది రండ్రా అన్ని చోట్ల వీడియో తీ ఒక చోట వదిలిపెట్టద్దు ఈ పాటికి అంతా అయిపోయి ఉండేది అడవిలోకి వెళ్ళి కూర్చుంటే రేషన్ కొట్టుకు వస్తుంది రేషన్ కొట్టులో కూర్చుంటే ఇంటికి వస్తుంది రాను రాని ఏనకు కూడా మనసాక్షి లేకుండా పోయిందిరా వదిలేరా చెడు జరిగినా ఒక మంచి జరిగింది అనుకోండిరా రా కాపలాకి వెళ్ళినందువల్ల తప్పించుకున్నారు రాత్రి ఇద్దరు ఇక్కడే ఉంటే మీరు అయిపోయి ఉండేవారు కదా ఇక్కడ పడుకొని ఉంటే ఆ మిమ్మల్ని ఏం ఏడుగు నా ఆయుసు గట్టిరా నా జాతకంలో నూట రెండు ఏళ్ళని నా తాత ముత్తాతలందరూ కూడా నూట ఏడు క్రాస్ చేశారు మా నాన్న నూట రెండు వరకు ఉన్నాడు వెళ్ళి పని చూడండిరా అత్తయ్యా నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది మంత్రులు కలిసి వద్దాం అనుకుంటున్నా అమ్మాయి చదువు ఈ సంవత్సరం ఫినిష్ అవుతుంది కదా వచ్చే ముహూర్తంలోనే పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా మా ఆఫీస్ లో ఒక కుర్రాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా ఉంటున్నాడు మంచి కుర్రాడు జాతకాల మట్టుకి కలిసే అనుకో అంతా మనం చేసిన పుణ్యం అవుతుంది వెంటనే రమ్మంటే ఎలా వస్తారు మీ నాన్నతో మాట్లాడి కొంచెం టైం అడుగు కొంచెం మూడు నెలలు నాలుగు నెలలు అడిగి చూడు నాలుగు నెలల తర్వాత ఏం చేస్తా లవ్ చేసే ముందు అంత డ్రామా చేసాం ఇప్పుడు ఏం చేస్తావో తెలీదు వెంటనే వచ్చి మా మాట్లాడు పదండి ఒక మంచి కుటుంబంలో పెళ్లి చేసి పెట్టానంటే నేను నెమ్మదిగా చనిపోతాను కానీ అదంతా జరగదని ఆ బ్రహ్మ నా తలరాత్ర రాసేశాడు ఇది అసలు నా గురించి పట్టించుకోనే పట్టించుకోదు కానీ నాకు ఇదంటే అంత ప్రాణమయ్యా దొంగతనం చేసేటప్పుడైనా రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు చేర్చి పెట్టుంటావు ఇప్పుడేంటో మారిమని చెప్తుంది ఏదో ఫారెస్ట్ ఆఫీసులో పని ఏదో వస్తుందంటగా బాగా చదువునుడికే గవర్నమెంట్ ఉద్యోగం దొరకట్లేదు నీకెంత ఎలా దొరుకుతుంది అందువల్ల ఇదంతా కూతురిని పెళ్లి చేసి పెట్టను సార్ ఒకళ్ళు ప్రేమించుకున్నారు అయ్యా మీకే ఒక కూతురు ఉంటే ఇలా పని పాట లేని వాడికి పెళ్లి చేసి పెడతారా చెప్పండి నేను అడగడం లేదని తప్పుందా రే అసలుకే చాలా చిరాగ్గా ఉంది ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటారా ఇప్పుడు నేను దొంగతనాలు చేయడం మానేశాను మర్చిపోయావా దొంగతనమా అలాంటిదేం లేదు ఇది వేరే విషయం నడు ఇత్ర బట్ట వాంగివచ్చిన్న పసి తిన్నడే ఎంత అప్పుడే ఆయనే నాయర్ నా నాయర్ ఇల్ల నంబూది సరే సరే ఈయన మండలం పూజ కోసం పాలకట్ నుంచి ఏనుగుని తీసుకొచ్చారు పూజ అయిపోయింది రేపు ఉదయం లచ్చుని తీసుకుని కేరళకి వెళ్ళిపోతారు అదవరా లచ్చు అదిగో తానే లచ్చు లచ్చు ఆకారంలో వినాయకుడు వచ్చాడు నేను నాయర్తో మొత్తం మాట్లాడేశాను నాయరల్లా నమ్మూద్రి సరే తరా మన ఇంట్లో ఏనుగు అడుగు పెడితే మంచిదని జ్యోతిష్ కూడా చెప్పాడు అని చేత లక్ష్మిని తీసుకుని ఊరికి రావాలని చెప్పాను ఆయన ఐదు వేలు అడిగి చివరికి రెండు వేలు కుప్పుకున్నాడు ఇకపై ముసులోని ఏనుగు దాడి చేయడం జరగని పండ్రా ఆ చేత లక్ష్మి తీసుకెళ్లి పని కానిచ్చేద్దాం ఆ తర్వాత బాడీని అడవిలో పడేసి ఏడు కొట్టేసిందని కదలేద్దాం అరే అది పెద్ద ప్రాబ్లం రా సెట్ అవ్వదురా అదంతా నేను చూసుకుంటా నువ్వు మాట్లాడుకుంటా నుంచో నాయరో ఇదిగో డబ్బులు లెక్క పెట్టుకో నన్ను నాయరు నమ్ముద్రీ సరే తొమ్మిదిన్నర నుంచి పదిన్నర లోపు మంచి టైము బయలుదేరిపోదాం